Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి, అండ్ మీ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ గురించి అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి, I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్‌లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికైతే నా వీడియోస్ నచ్చుతున్నాయో ప్లీజ్ లైక్ చేయండి. అండ్ పక్కనే మీకు హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, హైప్ కూడా చేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి, మీ పర్సన్ గురించి మీరు ఇంకా తెలుసుకోవాలి, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ డీప్ డార్క్ ఫీలింగ్స్ అయినా, వాళ్ళతో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, సో వాళ్ళతో మీకు మ్యారేజ్ అవుతుందా లేదా, ఇలాంటి క్వశ్చన్స్ అండ్ మీ కెరియర్ గురించి కూడా, బిజినెస్ గురించి కూడా మీరు తెలుసుకోవాలి అంటే టైటిల్లో మీకు నంబర్ కనిపిస్తుందండి. నేను టైటిల్ పెడతాను కదా వీడియోకి, ఆ టైటిల్లో మీకు 6300509679 అనే నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసి పర్సనల్ రీడింగ్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అండ్ మీ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ గురించి అనేది తెలుసుకుందాం. ఓకేనా? ఎనర్జీ కూడా నేను వీడియో రీడింగ్లోనే చూస్తాను. ఓకే, సో సపరేట్గా నేను చెక్ చేయట్లేదు, నేను డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోతున్నాను. సో మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి. నేను ఎప్పుడైతే షఫుల్ చేస్తానో మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ చూస్తాను కదా, అప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ తీసుకోండి, లేదంటే మీ పర్సన్ గురించి మీరు ఆలోచించండి. ఓకేనా? అండ్ ఇప్పటి వరకు ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేసి క్లెయిమ్ చేసుకోండి. సో మీ పర్సన్ గురించి ఆలోచించండి. ఇప్పుడు మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ తీయబోతున్నాను కాబట్టి, ఓకేనా? తన నేమ్ తీసుకోండి 3 టైమ్స్, లేదంటే తనతో ఉన్న మెమరీస్ గురించి ఆలోచించండి. ఓకే, సో లాస్ట్ షఫుల్ అండి. సో మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది చూద్దాం. ఓకేనా? మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్లో ఫస్ట్ కార్డ్ వచ్చేసి 3 of wands, Queen of wands, Wheel of fortune. Wheel of ఫార్చ్యూన్ని clarify చేద్దాం. 1 మినిట్, కార్డ్స్ కింద పడిపోయాయి. ఓకే, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎందుకు వచ్చింది? Wheel of fortune, the world and judgement and the moon. Queen of cups, the fool, Knight of Cups, Knight of Pentacles. Okay, good. So me deep dark feelings ఏంటి మీ పర్సన్ గురించి అనేది చూద్దాం. మీ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ గురించి అనేది చూద్దాం. Nine of wands, Page of Pentacles, Seven of Wands, Six of Cups, Six of Wands, Seven of Cups, Eight of Wands. Okay. Wow, the Lovers. Okay. Chariot. ఈ కార్డ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. The lovers. So me side వచ్చింది లవర్స్. సో మీ ఇద్దరి డీప్ డార్క్ ఫీలింగ్స్లో నాకు మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్లో డెఫినెట్లీ ఇక్కడ ఇన్సెక్యూరిటీ కనిపిస్తుందండి. అంటే మీ పర్సన్ డెఫినెట్లీ ఇక్కడ చాలామంది మీరు ఎవరైతే డీల్ చేస్తున్నారో మీ పర్సన్ చాలా కేర్లెస్నెస్గా ఉన్నారు ఈ కనెక్షన్లో. అంటే వాళ్ళకి నచ్చినప్పుడు రావడం, వాళ్ళకి నచ్చినప్పుడు వెళ్ళిపోవడం అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఈ అలవాటు ఏదైతే ఉందో మీ పర్సన్ది రావడం వెళ్ళిపోవడం అనేది ఇది ఉందో దానివల్ల మీరు చాలా ఎమోషనల్లీ హర్ట్ అయ్యారు మీ కనెక్షన్లో. అది నేను చాలా రీడింగ్స్లో కూడా మీకు చెప్పాను. మీ పర్సన్ ఫూల్ ఎనర్జీలో ఉన్నారు, డెఫినెట్లీ కేర్లెస్నెస్గా ఉన్నారు అనేసి. యాక్చువల్గా ఈ కనెక్షన్లో మీరు డెఫినెట్లీ మీ పర్సన్లో ఆ కేర్లెస్నెస్ చూడొద్దు అన్నా, ఆ పర్సన్ మిమ్మల్ని చాలా లైట్గా తీసుకోవద్దు అన్నా కూడా ఇక్కడ ఏం కనిపిస్తుందంటే ఒక్కొక్కసారి మీ పర్సన్లో చాలా లైట్ తీసుకోవడం మిమ్మల్ని అండ్ మిమ్మల్ని చాలా కేర్లెస్నెస్గా ట్రీట్ చేయడం అనేది కనిపిస్తుంది. అండ్ ఈ కనెక్షన్లో ఏమైందంటే ఎప్పటి వరకు మీరు క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు అంటే ఈ పర్సన్ పట్ల ఇప్పుడు మీ person on and off, on and off చేస్తున్నారండి. ఇక్కడ చాలామంది నాకు తెలిసి మీ person on and off, on and off ఎనర్జీలో ఉన్నారు. సో అప్పుడు మీరు ఏంటంటే ఈ పర్సన్ని ఎమోషనల్గా డీల్ చేశారు. ఓకే, సి ఎమోషనల్ పర్సన్ మీరు అంటే మీరు ఏంటంటే యాక్సెప్ట్ చేయడం, ఆ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ చేస్తున్నా కానీ ఆ పర్సన్ని మీరు రిసీవ్ చేసుకోవడం లాంటివి చేశారు. అండ్ ఆ పర్సన్ ఏం చేశారంటే మీ మంచితనాన్ని చేతగానితనంగా తీసుకున్నారు. అంటే ఇంతేలే, ఇతను ఇంతేలే, ఎమోషనల్ ఫూల్ వీళ్ళు. యాక్చువల్లీ ఫూల్ మీ పర్సన్, బట్ మిమ్మల్ని ఏంటంటే మీరు ఎమోషనల్గా ఉండేసరికి మిమ్మల్ని యాజ్ ఏ ఫూల్గా తీసుకున్నారు. ఓకే, ఈ పర్సన్ని మనం ఇంప్రెస్ చేయడం అంత పెద్ద విషయం ఏం కాదు, వీళ్ళు ఎమోషనల్ ఫూల్స్, సో వీళ్ళని మనం ఈజీగా నమ్మించేయచ్చు, ఈజీగా వెళ్ళి కొంచెం మంచిగా మాట్లాడగానే ఈ పర్సన్ నమ్మేస్తారు అనేసి. ఇలా ఈ పర్సన్ ఇంతవరకు ఈ కనెక్షన్లో మిమ్మల్ని బాధ పెడుతూ వచ్చారు. అంటే మీ ఎమోషన్స్ వాళ్ళకి ఏంటంటే చాలా లైట్గా అనిపించాయి, అంత పెద్ద విషయం ఆ ఎమోషనల్గా ఉండడం అనేసి వాళ్ళు దాన్ని చాలా తేలికగా తీసి పాడేశారు. బట్ ఇక్కడ విషయం ఏంటంటే మీరు ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అది మీరు మార్చుకుంటున్నారు. యాక్చువల్లీ అదే మీ పర్సన్లో భయాన్ని తీసుకొస్తుంది. ఓకే, ఇంతకుముందు మిమ్మల్ని ఇంప్రెస్ చేయడం ఈజీ, మిమ్మల్ని ఫూల్ చేయడం ఈజీ, మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం ఈజీ. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్కి మీరు కష్టంగా మార్చేస్తున్నారు. ఈ పర్సన్ అంటే ఇంతకుముందు ఈ పర్సన్కి మీరు ఛాలెంజ్గా లేరు, బట్ ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా చూస్తున్నారో తెలుసా?
క్వీన్ ఆఫ్ వాండ్స్‌గా చూస్తున్నారు. అంటే మీలో ఉండే ఆ ఓల్డ్ వర్షన్ ఏదైతే ఉందో, ఓల్డ్ ఇదేదైతే ఉందో, ఇప్పటికి కూడా మీరు ఎమోషనల్ పర్సన్, ఎప్పుడు కూడా మీ పర్సన్ పట్ల మీకు ఎమోషన్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు మీరు డీల్ చేసే విధానం మారిపోయింది. అది మీ పర్సన్‌లో భయాన్ని తీసుకొస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను డిఫరెన్స్. ఇంతకుముందు మీరు ఊరికూరికే ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఇనిషియేట్ తీసుకునేవాళ్ళు. లేదంటే మీలో ఒక భయం ఉండేది, పర్సన్ వెళ్ళిపోతారేమో అనేసి. ఇప్పుడు మీకు అర్థమైంది, మీ పర్సన్ ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. సో మీరు ఎంత ప్రేమ చూపిస్తే అంత ఈ పర్సన్ ఓవర్ యాక్షన్ చేస్తారు. అంత మీ తలకెక్కి కూర్చుంటున్నారు అనేసి. మీరు చాలా విషయాలు రియలైజ్ అయ్యారు ఈ కనెక్షన్‌లో. అందుకే మీరు మీ పవర్ మీ చేతిలోకి తీసుకున్నారు. ఏ పవర్ అయితే మీ పర్సన్ చేతిలో మీరు పెట్టారో మీది, అది మీ చేతిలోకి మీరు తిరిగి తీసుకున్నారు. క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఈ పర్సన్‌లో డెఫినెట్‌గా ఇన్సెక్యూరిటీ ఉంది. ఎస్, ఈ పర్సన్ ఒకవేళ మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉన్నట్టయితే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్‌లోకి కాంటాక్ట్‌లోకి వస్తారు. యాక్చువల్లీ నిజం ఏంటంటే యాక్చువల్లీ ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళలేరు. అది వాళ్ళ వీక్నెస్. ఓకేనా? మీరు వాళ్ళ వీక్నెస్. కానీ మీ పర్సన్ ఎంత తెలివి అయిన పర్సన్ అంటే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ వీక్నెస్ అనేది బయట పెట్టరు. అండ్ వాళ్ళ వీక్నెస్ అనేది చూపించరు. ఇక్కడ చాలామంది మీరు ఆన్ అండ్ ఆఫ్ పర్సన్‌తో డీల్ చేస్తున్నారు. నాకు తెలిసి మీ పర్సన్ మొదట్లో కనెక్షన్‌లో చాలా బాగా ఉన్నారు. చాలా ఇంప్రెస్ చేశారు. మీ ఎమోషన్స్‌కి వాల్యూ ఇచ్చారు. కాల్ చేశారు, మెసేజ్ చేశారు, మీకు టైం ఇచ్చారు. బట్ ఎలాగైతే కనెక్షన్ ముంగటికి వెళ్తూ ఉందో మీ ఎమోషన్స్ అనేవి ఇంకా ఈ పర్సన్‌తో చాలా స్ట్రాంగ్‌గా ముడిపడిపోయాయి. అండ్ ఈ పర్సన్ ఏమో మిమ్మల్ని లైట్ తీసుకోవడం, మీకు కాల్ చేయకపోవడం, అండ్ మీరున్నా కూడా వేరే వాళ్ళకి అట్రాక్ట్ అవ్వడం, డిస్ట్రాక్ట్ అవ్వడం లాంటివి చేశారు. బట్ ఎప్పుడైతే మీరు మీ ఎనర్జీని చేంజ్ చేసుకున్నారో అప్పటి నుంచి ఈ పర్సన్ చాలా మీ వైపు అట్రాక్షన్ అనేది ఫీల్ అవ్వడం స్టార్ట్ చేశారు. క్వీన్ ఆఫ్ వాండ్స్ అంటే ఇంతకుముందు మిమ్మల్ని చాలా ఎమోషనల్ పర్సన్‌గా, వీక్ పర్సన్‌గా చూసిన ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని క్వీన్ ఆఫ్ వాండ్స్‌గా చూస్తున్నారు. అంటే సమ్వన్ ఎవరైతే చాలా స్ట్రాంగ్ పర్సన్ లాగా చూస్తున్నారో ఇప్పుడు మీ పర్సన్‌లో ఒక భయం అనేది ఉంది. కానీ మీ పర్సన్ బయటికి చెప్పట్లేదు. అరే ఈ పర్సన్ని నేను అంటే ఇంతకుముందు ఎలా అంటే మీరే వెళ్ళి ఇనిషియేట్, మీరే సారీ చెప్పి, మీరే కాంప్రమైజ్ అయ్యేవాళ్ళు. బట్ ఇప్పుడు మీరు ఏదైతే చేంజెస్ మీలో తీసుకొచ్చారో అప్పటి నుంచి ఈ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవ్వడం స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే మీరు ప్రతిలాడడం ఆపేశారు. ఓకే, అంటే మీలో కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇంతకుముందు మీరు ఎమోషనల్‌గా ఉండి మీలో ఆ కాన్ఫిడెన్స్ లేదు. మీరు ఎమోషనల్‌గా ఉన్నారు, సెన్సిటివ్‌గా ఆలోచించారు. బట్ అదే ఎమోషనల్ సెన్సిటివ్ ఇప్పటికీ మీలో ఉంది. కానీ ఇప్పుడు మీరు ఎలా ఆలోచిస్తున్నారు అంటే ఓకే, ఈ పర్సన్‌కి నేను ఇంపార్టెన్స్ అయితే వాళ్ళు ఎఫర్ట్స్ పెడతారు, వాళ్ళకి నేను ఇంపార్టెంట్ అయితే వాళ్ళే వస్తారు అన్న కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో, మీలో ఏదైతే కాన్ఫిడెన్స్ యూనివర్స్ ఎక్స్పెక్ట్ చేస్తుందో ఆ కాన్ఫిడెన్స్ అనేది మీలో వచ్చిందండి. సో ఈ పర్సన్‌లో ఆ భయం కూడా నాకు కనిపిస్తుంది. కానీ మీ పర్సన్ బయటికి తెలియనివ్వట్లేదు. ఇక్కడ త్రీ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఉంది. అంటే మీ పర్సన్ ఏంటంటే ఫ్యూచర్‌లో కూడా మిమ్మల్ని చూస్తున్నారు. ఇక్కడ చూడండి, నేను కమిట్మెంట్ ఇస్తానని నేను చెప్పట్లేదు. అండి ఇక్కడ కమిట్మెంట్ ఎనర్జీ లేదు. ఎవరైతే మీ పర్సన్ ప్రెజెంట్ సిచ్యువేషన్లో చెప్తున్నాను. ప్రెజెంట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ నుంచి మీరు మ్యారేజ్ కమిట్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టయితే వాళ్ళు మ్యారేజ్ కమిట్మెంట్కి ప్రెజెంట్ అనేది రెడీగా లేరు. కానీ నాకేమనిపిస్తుందంటే ఫ్యూచర్లో ఫర్దర్గా నెక్స్ట్ 1 ఇయర్ తర్వాత ఈ పర్సన్లో ఏదైతే భయం ఏదైతే ఉందో, మీలో ఏదైతే కాన్ఫిడెన్స్ వచ్చిందో అది స్టిల్ అలాగే ఉంటే ఈ పర్సన్లో సీరియస్నెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఈ కార్డ్ అనేది ఒక సీరియస్నెస్ని, ఒక లాయల్టీని రిప్రజెంట్ చేస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ ఫుల్ ఎనర్జీలో ఉన్నారు అంటే చాలా థింగ్స్ని చాలా లైట్గా తీసుకోవడం, కేర్లెస్నెస్గా తీసుకోవడం, మాట మాట మీద సరిగ్గా నిలబడరు, నిలకడగా ఉండరు, వస్తారు మళ్ళీ గ్యాప్ ఇస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు, వస్తారు వెళ్ళిపోతారు, ఇలా ఉంది మీ పర్సన్ ప్రవర్తన ఇప్పుడు. కానీ నాకు ఏమనిపిస్తుందంటే నెక్స్ట్ 1 ఇయర్ తర్వాత ఈ పర్సన్లో మీరు చేంజెస్ అనేవి గమనిస్తారు. ఎలాగైతే మీలో మీలో చేంజెస్ మీరు తీసుకొస్తున్నారు, స్ట్రాంగ్గా ఉంటున్నారో, కాన్ఫిడెంట్గా ఉంటున్నారో రిలేషన్షిప్లో, మీ పర్సన్లో నాకు సీరియస్నెస్ వస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ నేనేం షుగర్ కోట్ చేయట్లేదండి, because present me person కేర్లెస్నెస్సే, present మీ పర్సన్కి భయం అనేది నాకు కనిపిస్తుంది డీప్ డార్క్ ఫీలింగ్స్లో. కానీ మీ పర్సన్ బయట పెట్టరు. 3 ఆఫ్ వాండ్స్ అంటే ఫ్యూచర్లో కూడా మీరు తనతో ఉండాలి అనేంత ఇన్సెక్యూర్గా వాళ్ళు అయిపోయారు. ఇంతకుముందు ఏంటంటే ఈ పర్సన్ నాకు నచ్చినప్పుడు వెళ్తాను, నాకు నచ్చినప్పుడు మాట్లాడతాను అన్నట్టుగా ఉన్నారు. ప్రజెంట్ కూడా మీ పర్సన్లో కేర్లెస్నెస్ ఉంది, కానీ భయం అనేది మీరు ఆ పర్సన్లో పుట్టించారు, ఎందుకంటే మీరు స్ట్రాంగ్ అయ్యి. ఓకేనా? అదంతా మీకు ఈజీగా కాదు, ఎందుకంటే మీరు చాలా ఎమోషనల్లీ కూడా హర్ట్ అయ్యి ఉంటారు మీ పర్సన్ వల్ల. ఎమోషనల్లీ చాలాసార్లు ఏడ్చి ఉంటారు, చాలాసార్లు మీరు బాధపడి ఉంటారు ఈ పర్సన్ వల్ల. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డెఫినెట్లీ మీ ఇద్దరి మధ్యలో మూన్ అనే కార్డ్ వచ్చింది. అంటే మీ పర్సన్ డెఫినెట్లీ థర్డ్ పార్టీని తీసుకొచ్చారు. సి అండి, ఒకవేళ మీ ఇద్దరి మధ్యలో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నా, లేదంటే అదర్ ఉమెన్ ఎవరన్నా థర్డ్ పార్టీగా ఉన్నా, సి ఇక్కడ నేను ఒక విషయం చెప్తానండి, మీరు ఒక విషయంలో కాన్ఫిడెంట్గా ఉండండి. సో మీ పర్సన్ విషయంలో మీరు మీలో ఉన్న భయాన్ని అనేది తీసేయండి, ఎందుకంటే మీ పర్సన్ పట్ల మీరు చాలా కేరింగ్గా ఉన్నారు. అండ్ ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళు డిమాండింగ్గా ఉన్నారు. సో వాళ్ళు థర్డ్ పార్టీతో హ్యాపీగా లేరు. బట్ ప్రతిసారి మీ ఇన్సెక్యూరిటీ ఏదైతే ఉందో, థర్డ్ పార్టీ గురించి మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో, ఓవర్ థింక్ చేస్తున్నారో, అది ప్రతిసారి మీ పర్సన్కి చూపించకండి. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని అలుసుగా తీసుకోవడానికి అది ఇంకా కారణం అవుతుంది. ఇంకా మీ పర్సన్ మిమ్మల్ని లైట్గా తీసుకోవడానికి మీ భయం అనేది మీరు చూపించేసరికి వాళ్ళు ఇంకా మిమ్మల్ని లైట్ తీసుకుంటున్నారు. సో ఆ భయాన్ని అనేది చూపించడం ఆపేసండి. ఓకేనా? సో ఇక్కడ wheel of fortune, the world, judgement and the moon. ఇక్కడ మీ పర్సన్ కర్మ అనేది ఎలా ఫేస్ చేస్తున్నారంటే, ఇప్పుడు చూడండి, కర్మ అనేది 2 రకాలుగా ఉంటుంది. ఒకటి చెడు కర్మ ఉంటుంది, ఒకటి మంచి కర్మ ఉంటుంది. మంచి కర్మ ఏంటో తెలుసా? యూనివర్స్ మీలో ఎంత చేంజెస్ తీసుకొస్తుందంటే మీ పర్సన్ మిమ్మల్ని ఏదైతే గ్రాంటెడ్గా తీసుకున్నారో అది వదిలేస్తున్నారు. అది మెల్లిమెల్లిగా వదిలేస్తున్నారు, టక్కన వదిలేయట్లేదు మీ పర్సన్. ఎందుకంటే మీ పర్సన్ ఫూల్. కొంచెం మీ పర్సన్ మారాలంటే కొంచెం టైం పడుతుందండి, అది అంత ఈజీ కాదు. బట్ ఎస్ అవుతుంది, స్లోగా అవుతుంది, బట్ అవుతుంది. ఓకేనా? స్లోగా వెళ్తుంది, బట్ వెళ్తుంది ముంగటికి. ఓకేనా? అలాగనుకోండి.
ఇక్కడ Wheel of Fortune and the World అంటే మీ ఇద్దరి మధ్యలో ఏదైతే రిపీటెడ్ సైకిల్ ఉంటుందో అది మీరే ఎండ్ చేస్తున్నారు. అంటే ఎలాంటి సైకిల్ అండి, నేను ఎలా ఎండ్ చేస్తున్నాను అంటే మీ పర్సన్‌కి మీరు ఏదైతే అలుసుగా ఉంటున్నారో, మీ మీ అతి ప్రేమని వాళ్ళు అలుసుగా తీసుకుంటున్నారో అది మీరు ఇవ్వడం మానేశారు. సో ఆ సైకిల్ అనేది మీ అంతటి మీరే ఎండ్ చేస్తున్నారు. జడ్జ్‌మెంట్ అంటే మీరు యూనివర్స్ మీద వదిలేస్తున్నారు. ఏదైతే యూనివర్స్ మీరు నా విషయంలో చేయాలో అది చెయ్యండి, నేను స్ట్రాంగ్‌గా ఉంటాను, నేను పాజిటివ్‌గా ఉంటాను అనేసి మీరున్నారు. ఇక్కడ the moon అంటే మీ పర్సన్ లైఫ్‌లో ఎలా కర్మ వస్తుందో తెలుసా? ఎవరైతే థర్డ్ పర్సన్ని వాళ్ళు మీ మీద ఎంచుకున్నారో, మీరు కాకుండా ఎంచుకున్నారో, వాళ్ళ వల్ల వాళ్ళు ఎమోషనల్లీ హర్ట్ అవుతారు. అండ్ ఒక దిక్కు మంచి కర్మ ఏంటంటే మీరు ఏదైతే ప్రేమనిచ్చారో ఆ పర్సన్‌కి, దానివల్ల యూనివర్స్ మీకు మంచి కర్మ ఏమిస్తుందంటే మీరు చేంజ్ అవుతున్నారు. అంటే చూడండి, ఒక సైడ్ మీ పర్సన్ థర్డ్ పార్టీ వల్ల బాధపడుతూ ఇంకొక సైడ్ మీ వాల్యూ అనేది తెలుసుకుంటారు. ఇప్పుడు చూడండి, ఏ మనిషి అయినా వాళ్ళకి యూనివర్స్ అనేది స్ట్రైట్‌గా నేర్పించదు. యూనివర్స్ వీళ్ళకి ఎలా నేర్పిస్తుందంటే వీళ్ళకి థర్డ్ పార్టీ వల్ల బాధ పెట్టి ఎవరైతే వీళ్ళ పట్ల ఎమోషనల్‌గా ఉన్నారో, అంటే మీరు మిమ్మల్ని హర్ట్ చేసినందుకు వీళ్ళని థర్డ్ పార్టీ దగ్గర బాధ పెడుతుంది. సో that మీ పర్సన్‌లో ఇంకా రియలైజేషన్ అనేది వస్తుంది. ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ మీ పర్సన్‌లో ఫర్దర్ ఫ్యూచర్‌లో మీకు ఆఫర్ అనేది వస్తుంది. ఈ పర్సన్ డెఫినెట్లీ చెప్తారు, లైక్ ఇప్పుడు మీ పర్సన్ కొంచెం మారుతున్నారు, బట్ మొత్తం మారలేదు. బట్ ఫర్దర్‌గా ఏమనిపిస్తుందంటే ఈ పర్సన్‌లో సీరియస్నెస్ రాబోతుంది. ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళలో ఎంత సీరియస్నెస్ వస్తుందంటే మిమ్మల్ని అలుసుగా తీసుకోవడం అండ్ మిమ్మల్ని లైట్‌గా తీసుకోవడం, మిమ్మల్ని లెక్కలేనితనంగా తీసుకోవడం అనేది మారుతుంది. అండి, నేను ఇదంతా షుగర్ కోట్ చేయట్లేదు, కానీ ఒక విషయం మీకు నేను గట్టిగా చెప్పాలనుకుంటున్నాను. మీరు చేంజ్ అవుతేనే ఈ పర్సన్‌లో చేంజెస్ అనేది యూనివర్స్ తీసుకొస్తూ ఉంటుంది. మీరు చేంజ్ అవ్వడం, మీరు స్ట్రాంగ్ అవ్వడం, మీరు కాన్ఫిడెంట్‌గా ఉండడం కూడా, పాజిటివ్‌గా ఉండడం కూడా చాలా అవసరం. మీ పర్సన్ నుంచే మార్పు వస్తుంది, మీ పర్సన్ నుంచి మార్పు రాబోతుంది. బట్ మీరు కూడా దాంట్లో భాగమై ఉన్నారు, మీ పాత్ర కూడా దాంట్లో ఉంది, మీ పార్ట్ కూడా దాంట్లో ఉంది. ఓకేనా? సో మీ సైడ్ నుంచి కూడా మీరు పాజిటివ్‌గా అండ్ స్ట్రాంగ్‌గా, కాన్ఫిడెంట్‌గా ఉండడానికి ట్రై చేయండి. అండ్ ఎమోషనల్‌గా డౌన్ అవ్వకండి, వీక్ అవ్వకండి. ఓకేనా? చాలా మీ పర్సన్ని డీల్ చేయడం అంత ఈజీ కాదు. మీ పర్సన్ ఫుల్ ఎనర్జీలో ఉన్నారు ముందే. సో మీరు కాన్ఫిడెంట్‌గా ఉంటేనే మీరు ఒక బ్యూటిఫుల్ చేంజెస్ అనేవి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ డెఫినెట్లీ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో మీ పర్సన్‌లో ఇన్సెక్యూరిటీ కనిపిస్తుంది, కానీ మీ పర్సన్ బయటపడట్లేదు. ఓకేనా? నేను చెప్తున్నాను కదా, కాన్ఫిడెంట్‌గా ఉండండి అండ్ స్ట్రాంగ్‌గా ఉండండి. ఓకే, మీ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఏమొస్తుందో చూద్దాం. అండ్ ఇక్కడ మీరు చాలామంది మీ పర్సన్ వల్ల హర్ట్ అయ్యారు. నైన్ ఆఫ్ వాండ్స్ అనేది పాస్ట్ వూండ్స్ అంటే గాయాలు అనేవి మీ మనసులో డెఫినెట్‌గా ఉన్నాయి. మీ పర్సన్ బాధ పెట్టారు మిమ్మల్ని. అండి, ఎవరైనా బాధకి గురైనప్పుడు అంత ఈజీగా అది పోదు. బట్ మీరు డెఫినెట్లీ చాలా బాధని గో త్రూ అయ్యారు. బాధ నుంచి బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్ మీ ఫైనాన్సెస్ మీద, మీ కెరియర్ మీద డెఫినెట్లీ మీరు ఫోకస్ చేస్తున్నారు.
Seven of wands అంటే మీరు బౌండరీస్ నేర్చుకున్నారండి. ఇంతకుముందు ఏంటంటే మీరు మీ పర్సన్ని వెళ్ళి బ్రతిలాడడం, ఎమోషనల్‌గా డౌన్ అవ్వడం, ఎమోషనల్లీ ఎక్స్‌ప్రెస్ చేయడం అనేది జరిగేది. మీ పర్సన్ చులకనగా చూడడం అనేది కూడా జరిగేది. కానీ ఇప్పుడు మీలో ఏంటంటే మీరు నేర్చుకున్నారు. ఓకే, మనం ఇంతవరకు ఉండాలి. వాళ్ళు మనకు వాల్యూ ఇవ్వనప్పుడు మనం ఎక్కువ ఎక్స్‌ప్రెస్ చేయొద్దు. మన లైఫ్‌లో మనం ఫోకస్డ్‌గా ఉండాలి. మనం కాన్ఫిడెంట్‌గా ఉండాలి. అంటే సెవెన్ ఆఫ్ వాండ్స్ అంటే మీరు ఒక డెఫెన్సివ్ పొజిషన్‌లో ఉన్నారు. అంటే మీరు ఎంతవరకు ఈ పర్సన్‌కి ఇంపార్టెన్స్ ఇవ్వాలో, సీ అండి, ఒక పర్సన్‌కి మనం ఎంతవరకు ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంతవరకే ఇవ్వాలి ఒక కనెక్షన్‌లో. ఎందుకంటే ఇప్పుడు ఒక కనెక్షన్ ఉందండి. దాంట్లో ఒక అబ్బాయి ఉన్నారు, ఒక అమ్మాయి ఉన్నారు. సో, ఇద్దరు ఇద్దరు ఈక్వల్ గివ్ అండ్ టేక్‌గా ఉన్నారంటే ఆ రిలేషన్‌షిప్‌లో ఏం ప్రాబ్లమ్ ఉండదు. బట్ ఒక కనెక్షన్‌లో ఏంటంటే ఒక పర్సన్ అంటే ఇప్పుడు మీరున్నారు, మీ పర్సన్ ఉన్నారు. సో, మీ పర్సన్ ఏంటంటే ఎమోషనల్లీ ఇన్వెస్ట్ చేయట్లేదు, మీ వాల్యూ తెలుసుకోవట్లేదు అంటే అక్కడ కొంచెం మీరు మీ ఎనర్జీని ప్రొటెక్ట్ చేసుకునే వాళ్ళు కాదు మీరు. అంటే మీరు పదే పదే ట్రై చేస్తూ మీ పర్సన్ వల్ల హర్ట్ హర్ట్ అనేది కంటిన్యూ అనేది అయ్యింది. బట్ ఇప్పుడు మీరు సెవెన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీ ఎనర్జీని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. ఇక్కడ చాలా మందికి మీ పర్సన్‌తో మీకు పాస్ట్ లైఫ్ సోల్‌మేట్ కనెక్షన్ ఉండొచ్చు. ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్. అండ్ మీ పర్సన్‌ని మీరు ఎప్పుడైతే కలిసారో మీ పర్సన్‌తో మీరు చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అయ్యారు. అండ్ మీకు అనిపించింది అరే! అండ్ అందుకే తెలుసా మీ పర్సన్ని మీరు ఎంత భరిస్తారు. మీ పర్సన్ ఎన్ని వేషాలేసినా, ఎన్ని లైక్ ఎంత హర్ట్ చేసినా కూడా మీరు ఎందుకు ఈ పర్సన్‌ని భరిస్తారు అంటే because మీకు స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది కాబట్టి. మీ పర్సన్ కూడా మీతో కనెక్షన్ ఉంది. ఓకేనా? ఇప్పుడు మీ మీ ఒక్కరికే మీ పర్సన్‌తో పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉండదు. మీకు వాళ్ళతో కనెక్షన్ ఉన్నప్పుడు వాళ్ళకి కూడా మీతో కనెక్షన్ ఉంటది. కాకపోతే ఏంటంటే మీరు మెచ్యూర్, మీ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్. మీకంటే ఏజ్‌లో మీ పర్సన్ చిన్న కూడా అయ్యుండొచ్చు. చిన్న అయినా పెద్ద అయినా మీ పర్సన్‌లో ఇమ్మెచ్యూరిటీ ఉంది. ఓకేనా? కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ మీకంటే ఏజ్‌లో చిన్న అయ్యుండొచ్చు. ఇక్కడ లేడీస్ ఎవరైతే చూస్తున్నారో. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సిక్స్ ఆఫ్ వాండ్స్ అండి. అండ్ మీరు చాలా చాలా బర్డెన్ తీసుకున్నారు. చాలా చాలా కాంప్రమైజ్ అయ్యారు. ఇప్పుడు ఏంటంటే మీరు కాంప్రమైజ్ ఎనర్జీలోకి రావట్లేదు. అండ్ మీ లైఫ్‌లో నాకు చాలా ఆప్షన్స్ కూడా కనిపిస్తున్నాయి. చాలా ఆపర్చునిటీస్ కూడా కనిపిస్తున్నాయి. బట్ యెస్, మీ పర్సన్ కాకుండా మీరు ఏ ఆప్షన్‌ని కూడా అంత ఎంటర్‌టైన్ చేస్తున్నట్టుగా కనిపించట్లేదు. ఓకేనా? డెఫినెట్‌లీ ఇక్కడ లాస్ట్ కార్డ్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ వాండ్స్. ఇక్కడ చాలామంది మీ పర్సన్ నుంచి మీరు యాక్షన్ లేదంటే ఒక యూనియన్ అనేది ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. అది మీరు త్వరలో పొందుతారు. ఓకే. ఇక్కడ లవర్స్ అనేది కనిపిస్తుంది. అండ్ మీరు బ్యాలెన్స్ కావాలనుకుంటున్నారు. మీ పర్సన్ లైక్ అటు ఇటు రెండు పడవల మీద కాలేసి అలా ఉండకూడదని మీరు అనుకుంటున్నారు. అలాగే ఇక్కడ మీ పర్సన్ నుంచి యాక్షన్ వస్తది. ఇక్కడ చూడండి, చారియట్‌లో ప్రతి మీరు గమనించినట్టయితే చాలా రీడింగ్స్‌లో నేను చారియట్ కార్డ్ చూపిస్తాను. అందులో 2 గుర్రాలు ఉంటాయి. నేను చెప్తూ ఉంటాను కదా! 2 పడవల మీద పర్సన్ కాలు పెట్టడానికి ట్రై చేస్తున్నారు. అటు ఇటు ఉండడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఇక్కడ ఒకటే గుర్రం ఉంది. అంటే ఒకటే హార్స్ అనేది కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ మీతో కమ్యూనికేషన్‌లోకి వస్తారు. అండ్ మీతో యూనియన్ అవ్వడానికి ట్రై చేస్తారు. అండ్ ఈ కనెక్షన్‌ని మీరు డెఫినెట్‌గా స్ట్రాంగ్‌గా డీల్ చేయాలండి. అంత ఈజీ కాదు మీకు డీల్ చేయడం. బట్ ఇంపాసిబుల్ కూడా కాదు. ఓకేనా? సో, మీ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో డెఫినెట్‌లీ మీరు మీ పర్సన్‌ని అట్రాక్ట్ చేస్తున్నారు. అంటే మీరేం వెళ్ళి వాళ్ళని బ్రతిలాడి వాళ్ళని అట్రాక్ట్ చేయట్లేదు. మీ ప్లేస్‌లో మీరు ఉండే, మీరు ఎక్కడికి వెళ్ళకుండానే, మీరు ఎంత మీరు కాంప్రమైజ్ అవ్వకుండానే ఈ పర్సన్‌ని అట్రాక్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. డెఫినెట్‌లీ ఈ కార్డ్ చాలా బ్యూటిఫుల్‌గా ఉంది, లవర్స్ కార్డ్.
సో, ఇక్కడేంటంటే ఈ పర్సన్ డెఫినెట్‌లీ మీ వైపు యాక్షన్ తీసుకుంటారు. సీ, మీ పర్సన్ ఒకవైపు ఇమ్మెచ్యూర్‌గా ఉన్నారు. వాళ్ళని యూనివర్స్ మారుస్తుంది. వాళ్ళకి కర్మ అనేది డెఫినెట్‌గా ఇస్తుంది. ఎక్కడైతే వాళ్ళు తప్పు చేస్తున్నారో అది బిలీవ్ చేయండి, నేను చెప్పాను కదా! అండ్ మీరు మీ పాత్ర అనేది డెఫినెట్‌గా స్ట్రాంగ్‌గా ఉండండి కనెక్షన్‌లో. మీరు బ్యూటిఫుల్ చేంజెస్ చూస్తారు. సో, ఇదండి మీ person deep dark feelings and me deep dark feelings. And me person వచ్చేసి ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ ఉంది కాబట్టి మీ క్లాస్‌మేట్ అయ్యుండొచ్చు, మీ కాలేజ్ మేట్ అయ్యుండొచ్చు, లేదంటే మీరు మొదట్లో ఫ్రెండ్స్ అయ్యుండొచ్చు. మీ ఇద్దరి మధ్యలో ఒక స్ట్రాంగ్ బాండ్ ఉంది. ఒకవేళ మీరు కలిసి కొన్ని రోజులు అయినా, కొన్ని మంత్స్ అయినా కూడా మీరు చాలా ఒక స్ట్రాంగ్ కనెక్షన్ అనేది ఈ పర్సన్‌తో ఫీల్ అయ్యారు. ఓకేనా? అండ్ ఇక్కడ మీలో ఇన్‌సెక్యూరిటీ ఏదైతే ఉందో, మీ పర్సన్ లైఫ్‌లో ఆప్షన్స్ ఉన్నాయి. సీ అండి, ఆప్షన్స్ వచ్చినా కూడా, మీ పర్సన్ ఆప్షన్ చూసినా కూడా, మీరు కాకుండా వేరే ఆప్షన్ చూసినా కూడా, then నేను ఒక్కడైతే మీకు స్ట్రాంగ్‌గా చెప్తాను. మీ పర్సన్ ఏదైతే ఎమోషన్స్ మీలో చూసారో, కేరింగ్ మిమ్మల్ని ఏదైతే చూసారో, వాళ్ళకి ఎక్కడ ఏ ఆప్షన్‌లో దొరకదు. ఓకేనా? అంతా చుట్టూ తిరిగి మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరికే వస్తారు. అది నమ్మండి. అదే జరుగుతది. అండ్ ఆ కాన్ఫిడెన్స్‌లో మీరు ఉండండి. అంటే ఆ పర్సన్ మా లైఫ్‌లో, మా పర్సన్ లైఫ్‌లో ఈ ఆప్షన్స్ ఉన్నాయి, ఆ ఆప్షన్స్ ఉన్నాయి. నో. అవన్నీ మీ మైండ్‌లోంచి తీసేయండి. ఓవర్ థింక్ చేయకండి దాని గురించి. ఇక్కడ చూసారా లవర్స్. ఎంత స్ట్రాంగ్ స్పిరిచువల్ కనెక్షన్ ఉంది. పాస్ట్ లైఫ్ సోల్‌మేట్ ఉంది. ఓకేనా? ఈ సోల్‌మేట్ ఇంత స్ట్రాంగ్ కనెక్షన్ మీ పర్సన్ వేరే ఆప్షన్స్‌తో ఫీల్ అవుతారని మీరు అనుకుంటున్నారా? అది జరగని పని. ఆ కాన్ఫిడెన్స్ మీలో తీసుకొచ్చేయండి తొందరగా. బట్ మీరు వీక్ అవుతే మీరు బాధపడతారు ఈ కనెక్షన్‌లో. మీరు స్ట్రాంగ్‌గా ఉంటే మీరు గుడ్ చేంజెస్ చూస్తారు. ఇప్పుడు మీరు స్ట్రాంగ్ ఉండి మీరు గుడ్ చేంజెస్ చూస్తారా? లేదంటే వీక్ ఉండి మీరు ఏడుస్తూ ఉంటారా అనేది మీ చేతుల్లోనే నేను వదిలేస్తున్నాను. ఓకేనా? సో, ఇదండి డీప్ డార్క్ ఫీలింగ్స్ మీ పర్సన్‌వి, మీవి కూడా. మీకు గైడెన్స్ చూద్దాం. ఓకేనా? మీకు గైడెన్స్‌లో ఏమొస్తుందో చూద్దాం. సీ అండి, చాలామంది వీడియోస్ చూస్తున్నారు. కానీ ప్లీజ్ లైక్ చేయట్లేదు. మీ లైక్ వల్ల నాకు చాలా మోటివేటెడ్‌గా అనిపిస్తది. ఇంకా ఇంకా వీడియోస్ చేయాలని ఏమంటారు? లైక్ మంచిగా అనిపిస్తది. అరే! ఇంకా వీడియోస్ చేయాలి. ఇంకింకా కొత్త టాపిక్స్‌తో చేయాలి అనేసి. సో, ప్లీజ్ మీకు నచ్చినప్పుడు లైక్ అనేది ప్రెస్ చేయండి. ఓకేనా? సో, మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. గైడెన్స్‌లో కింగ్ ఆఫ్ వాండ్స్ అండి. సో, యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే 2 of cups, wow! Equal love. ఓకేనా? మీ పర్సన్ నుంచి అట్రాక్షన్ అండ్ ఈక్వల్ లవ్ అనేది మీకు రాబోతుంది. ఓకేనా? ఒకవేళ మీకు ఇది కావాలి, ఈక్వల్ లవ్ కావాలి, మీ పర్సన్ మీకు అట్రాక్టెడ్‌గా ఉండాలి. ఏ ఆప్షన్ వచ్చినా కూడా వాళ్ళు దాని వైపు వెళ్ళకూడదు. వేరే ఆప్షన్స్‌ని రిజెక్ట్ చేయాలి అనంటే, ఇక్కడ నేనేం చెప్తున్నానంటే వాళ్ళకి మీరు విష్ ఫుల్‌ఫిల్‌మెంట్‌గా ఉండాలి. మీరు వీక్‌గా ఉంటే వాళ్ళకి మీరు విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ అవ్వరు. ఏం చేస్తారు మీ పర్సన్ ఫూల్ కాబట్టి గ్రాంటెడ్‌గా తీసుకుంటారు. యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే king of cups, sorry, king of wands అంటే ఆ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అవుతారు. సీ అండి, ఇప్పుడు అట్రాక్షన్ లేదా అంటే లేదని కాదు, చాలా అట్రాక్షన్ ఉంది. కాకపోతే మీ పర్సన్ డిస్ట్రాక్ట్ అవుతున్నారు. అక్కడ మీరు ఏమవుతున్నారంటే ఎమోషనల్లీ ఎక్కువ ఆ పర్సన్‌కి ఎక్స్‌ప్రెస్ చేసి బాధపడుతూ లైక్ ఆ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్‌గా తీసుకోవడం అనేది జరుగుతుంది. సో మీ లైఫ్‌లో equal give and take, equal love మీరు అట్రాక్ట్ చేయాలి మీ పర్సన్ నుంచి అంటే మీరు తనకి ఒక విష్ ఫుల్‌ఫిల్‌మెంట్, ఒక ప్రైజ్ లాగా ఉండాలి. కానీ ఈ పర్సన్ ఈజీ కాదా ఈ పర్సన్ నాకు ఈజీ, అలుసుగా తీసుకోవడం ఈజీ, ఈజీగా ఆ పర్సన్ మిమ్మల్ని చూడొద్దు. అరే ఈ పర్సన్ని నేను ఇంప్రెస్ చేయాలి, ఈ పర్సన్ నాకు కావాలి. ఇక్కడ చూడండి కింగ్ ఆఫ్ వాండ్స్. ఇప్పుడు దాకా మీ పర్సన్ ఫీలింగ్స్లో క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది కదా, ఇక్కడ నేను చెప్పాను మీకు క్వీన్ ఆఫ్ వాండ్స్, ఇక్కడ కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అంటే మీ ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది సీ అండి, మీ ఇద్దరి మధ్యలో ఏంటంటే ఇద్దరికి మీ మీద అంటే ఇద్దరిలో కూడా ఒకరి మీద ఒకరికి స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. కాకపోతే ఏంటంటే మీ person distraction on and off ఇట్లాంటి ఎనర్జీలో ఉండి మిమ్మల్ని బాధ పెడుతున్నారు, అది పోవాలి. సో మీరు స్ట్రాంగ్గా ఉంటేనే మీ పర్సన్లో ఆ మార్పు అనేది మీరు తీసుకురాగలుగుతారు. అదంతా ఈజీ కాదు అండ్ ఇంపాసిబుల్ కూడా కాదు. ఓకేనా? సో ఇదండి యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుంది, కానీ దాని గురించి మీరు మీ మీద ఫోకస్ చేయడం అనేది చాలా అవసరం. అండ్ ఒక రిలేషన్షిప్లో ఎంతసేపు పర్సన్ గురించే కాదు, మీ లైఫ్, మీ ఇష్టాల గురించి, మీ సెల్ఫ్ లవ్ గురించి, మీ లైఫ్ గురించి కూడా మీరు ఆలోచించుకోవాలి. అప్పుడే మీరు హ్యాపీగా ఉండగలుగుతారు, స్ట్రాంగ్గా ఉండగలుగుతారు. ఓకేనా? సో I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను వీడియో. నేను ఎంత అయితే మీకు చెప్పాలో 100% నేను ఇచ్చాను అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి అండ్ కమెంట్ సెక్షన్లో క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోకండి. I claim this reading, thank you universe, thank you angels అనేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. Thank you so much for watching. ఎవరైతే లైక్ చేస్తున్నారో, సబ్స్క్రైబ్ చేస్తున్నారో అండ్ కమెంట్స్ చేస్తున్నారో thank you so much me love and సపోర్ట్కి. అండ్ హైప్ ఆప్షన్ అనేది మీకు కనిపిస్తుంది, ఆ హైప్ ఆప్షన్ కూడా ప్రెస్ చేయండి. అండ్ ఎవరికైనా మీ పర్సన్ గురించి పర్సనల్ రీడింగ్స్ తీసుకోవాలి, మీ పర్సన్ గురించి తెలుసుకోవాలి అంటే టైటిల్లో ఉన్న నంబర్కి డెఫినెట్గా మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్. నేను చెప్తాను. ఒకవేళ టైటిల్లో నంబర్ అంటే మీకు అర్థం అవ్వట్లేదు అంటే 6300509679. ఓకేనా? ఈ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసి పర్సనల్ రీడింగ్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఓకే అండి, thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఓకే.